థెరిసియన్ స్పాట్‌లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.
థెరిసియన్ స్పాట్‌లైట్ న్యూస్ కు స్వాగతం.
ఈ వారం తాజా వార్తలు.
బ్రేకింగ్ న్యూస్. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదున కళాశాలలో టుగెదర్ ఫర్ టుమారో అనే నేపథ్యంతో నేటి యువతకై జూబ్లీని నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా కేథలిక్ చర్చి జరుపుకునే రెండు వేల ఇరవై ఐదు జూబ్లీలో భాగంగా ఇది నిర్వహించబడినది. మెరుగైన, ఐక్యమైన, మరింత స్థిరమైన ప్రపంచాన్ని సృష్టించడంలో యువతకు స్ఫూర్తినివ్వడమే ఈ కార్యక్రమం ముఖ్య లక్ష్యం. విద్యార్థినులు వివిధ విభాగాల వారీగా ఊరేగింపుతో కార్యక్రమం ప్రారంభమైనది. కళాశాల కరెస్పాండెంట్ మదర్ ఎర్నెస్టీన్ ఫెర్నాండెస్ జూబ్లీ వేడుక యొక్క ప్రాముఖ్యతను వివరించి ప్రారంభాన్ని ప్రకటించారు. సృజనాత్మక చర్చల ద్వారా యువత ప్రపంచ మార్పుకై తమ స్వరాలను వినిపించారు. సాహసవంతురాలైన మలాలా యూసఫ్జాయ్ కథ వాటిలో ఒకటి. కార్యక్రమంలో విద్యార్థులు వినిపించిన ప్రసంగాలు, కథలు, రీల్స్, అభినయించిన నృత్యాలు, నడకలు మొదలైన పోటీలు గత, ప్రస్తుత సంస్కృతి సాంప్రదాయాలను వైవిధ్యభరితంగా ప్రతిబింబించాయి.
జూలై ఇరవైన Y M K Awards of Martial Arts వారు విజయవాడలో నిర్వహించిన కార్యక్రమంలో కిక్ బాక్సింగ్ విభాగంలో కళాశాల బీకామ్ జనరల్ మొదటి సంవత్సర విద్యార్థిని కుమారి are Swarnakumari National Star Excellency Award పొందింది. యాజమాన్యం, సిబ్బంది ఆమెను అభినందించారు.
జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన జువాలజీ మేజర్ విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అమెరికాకు చెందిన ప్రముఖ కంపెనీ నియోజనామిక్స్ లో పనిచేసిన శ్రీమతి లావణ్య గారు మరియు గ్రామదీపిక ట్రస్ట్ వ్యవస్థాపకురాలు శ్రీమతి మనోహరి గారు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. విద్యార్థులకు ఉన్నత విద్య, వృత్తి అవకాశాలపై స్పష్టత కలిగించడమే ప్రధాన లక్ష్యంగా నిపుణులు తమ అనుభవాలను పంచుకున్నారు. వారు విద్యార్థులకు వివిధ రంగాలలో ఉన్నత విద్యా అవకాశాలు, సామాజిక సేవా మార్గాలు, వికాసంపై విలువైన సమాచారాన్ని అందించారు.
జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఐదున స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు చెందిన విజయ్ కుమార్ గారు బీఎస్సీ మూడవ సంవత్సరం జువాలజీ మేజర్ విద్యార్థులకు జంతు శాస్త్రంలో ఉన్నత విద్య మరియు ఉద్యోగ అవకాశాలపై అవగాహన కల్పించారు. జంతు శాస్త్రంపై అధ్యయనం చేయాలనుకునే విద్యార్థినులకు ఈ కార్యక్రమం ప్రేరణాత్మకంగా నిలిచి వారి లక్ష్యాలను స్పష్టంగా అవగాహన చేసుకునే అవకాశం కల్పించారు. విద్యార్థినుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందిస్తూ పరిశోధన ఆధారిత భవిష్యత్ కార్యక్రమాలపై వారి దృష్టిని కేంద్రీకరించేలా చేసింది.
థెరిసియన్ స్పాట్‌లైట్.
Design your future at Saint Theresa's College, Eluru. We offer a wide range of programs across various disciplines. This includes Bachelor's in Science, Computer Application, Business Administration, Commerce, Arts and vocational courses. Exciting new courses we offer include Artificial Intelligence, Agriculture and Rural Development, Food Technology, Medical Lab Technology and Healthcare Management, with a strong emphasis on apprenticeships, internships and placements. Admissions are open. Join now.
జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదున ద్వితీయ, తృతీయ సంవత్సరం జువాలజీ మేజర్, మైనర్ విద్యార్థులు బాదంపూడి గ్రామంలో ఉన్న ప్రభుత్వ మత్స్యాభివృద్ధి శిక్షణా కేంద్రం మరియు సుందరమ్మ పౌల్ట్రీ ఫామ్లను సందర్శించారు. కార్యక్రమంలో ప్రభుత్వ మత్స్య శాఖకు చెందిన అధికారులు మరియు శ్రీమతి మాధవి గారు కేంద్రంలో నిర్వహిస్తున్న కార్యక్రమాల గురించి విద్యార్థినులకు వివరించారు. ఈ సందర్శన ద్వారా విద్యార్థినులు ప్రయోగాత్మక అనుభవాన్ని, పరిశ్రమలలో అభివృద్ధి చెందుతున్న సాంకేతికతపై అవగాహనను పొందారు.
జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున జువాలజీ విభాగాధిపతి డాక్టర్ are Indira మరియు కళాశాల principal doctor sister Mercy Chris Centre for Research and Industrial Staff Performance సంస్థ ప్రతినిధి శ్రీ ప్రశాంత్ గారితో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో హెల్త్ కేర్ మేనేజ్మెంట్ కోర్స్ అమలు మరియు సంయుక్త సహకారంపై చర్చించారు.
జూలై ముప్పై ఒకటిన ఇంగ్లీష్, హిందీ, తెలుగు కమ్యూనికేషన్ మరియు కంప్యూటర్ నైపుణ్యాల శిక్షణ ముగింపు కార్యక్రమం జరిగింది. జూలై పదకొండు నుండి జూలై ముప్పై వరకు జరిగిన శిక్షణకు దాదాపు నాలుగు వందల మంది ప్రథమ సంవత్సరం విద్యార్థులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రయోగాత్మక శిక్షణ, మూల్యాంకన పద్ధతులు, సంభాషణ నైపుణ్యాలు, భావోద్వేగ మేధస్సు, బృంద చర్చలు కార్యక్రమాలు, ఉపన్యాస పద్ధతులు, పదజాల నిర్మాణం, వ్యాకరణాంశాలపై శిక్షణ ఇవ్వటం జరిగింది. విద్యార్థులు ఉత్సాహంగా వివిధ పోటీలలో పాల్గొని ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మర్సీ నుండి బహుమతులు అందుకున్నారు. ఇంగ్లీష్, కంప్యూటర్ సైన్స్, హిందీ మరియు తెలుగు విభాగాలు ఈ శిక్షణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాయి. నేను మీ హవీలా, బీఎస్సీ మ్యాథమెటిక్స్ ద్వితీయ సంవత్సరం విద్యార్థిని.
నేను మీ అంజలి, బీఎస్సీ మ్యాథమెటిక్స్ ద్వితీయ సంవత్సర విద్యార్థిని.
ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం.
ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం.
తదుపరి వార్తలకై వేచి ఉండండి.
తదుపరి వార్తలకై వేచి ఉండండి.
నమస్కారం.
నమస్కారం.
థెరిసియన్ స్పాట్‌లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.